Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 63వ కీర్తన 6-7 వచనాలు. కాగా నా జీవితకాలమంతయు నేనిలాగున నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను. నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భక్తుల జీవితాలు ఎప్పుడు అభివృద్ధి పొందాయనంటే, ఎప్పుడు వారు దేవుని సహాయాన్ని పొందుకున్నారు అనంటే, వారు దేవుని పరిశుద్ధమైన స్థలములో చేరి వారు జీవిత కాలమంతయు కూడా స్తుతించినటువంటి వారుగా ఉన్నారు. వారు చేతులెత్తి దేవునిని ఘనపరిచినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి వారు అనేక సహాయములు దేవుని ద్వారా పొందుకున్నారు. గొప్ప కార్యాలు వారి జీవితాలలో రుచి చూచారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుడిస్తున్నటువంటి వాగ్దానము కూడా అదే. మీరు నన్ను స్తుతించండి, మీ జీవిత కాలమంతయు నన్ను వెంబడించండి, నన్ను ఆరాధించండి. పవిత్రమైన హస్తములు ఎత్తి ప్రార్థన, విజ్ఞాపన, ఆరాధన చెయ్యండి. మీ హృదయములు ఎత్తుకొని నా మందిరములో, నా స్థలములో, నా పరిశుద్ధమైన సత్యవాక్య స్థలములో మీరు ఆరాధనలో ఉండండి. నేను మీకు సహాయము చేస్తాను, నేను మిమ్మల్ని బలపరుస్తాను. ఎవరైతే మిమ్మల్ని అడ్డంకులుగా ఉన్నారో, మీకు ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నారో, మీ యుద్ధములు, మీకున్నటువంటి సమస్యలు, వాటన్నిటి విషయాల్లో నేను మీకు సహాయము చేసి నేను మిమ్మల్ని ఆదరిస్తాను అని, బలపరుస్తాను అని యేసుక్రీస్తు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఆయన సహాయం కోసం నువ్వు చూస్తూ ఉంటే పరిశుద్ధమైన సత్యవాక్య మందిరానికి వెళ్ళు. మనుషుల సహాయం నువ్వు చూస్తూ ఉంటే వ్యర్థమే. ఎప్పుడు కూడా వారి సహాయము చేస్తానని మాటల్లో చెప్తారు, కానీ చేతల్లో వచ్చేసరికి ఉండదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దయతో జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ పరిశుద్ధ దినాన్ని నువ్వు జాగ్రత్తగా మందిరానికి వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నావా? మందిరంలో దేవుని స్తుతించాలని, చేతులెత్తి ప్రార్థించాలని, దేవుని ఘనపరచాలని సహాయాన్ని అడగాలని ఆశతో ఉన్నావా? నిరాశ చెంది ఇంకేముందలే అని విడిచిపెట్టాలని చూస్తూ ఉన్నావా? ప్రేమైనటువంటి సహోదరి సహోదరుడా, ఆయన సహాయము చేసేటువంటి దేవుడు. ఆయన సహాయము చేస్తే ఈ లోకంలో ఎవ్వరు కూడా దాన్ని మార్చలేరు, దాన్ని ఆపలేరు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, అంత గొప్ప సహాయాన్ని ఆయన నేను మీకు చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డారా. కాబట్టి పరిశుద్ధమైన దినాన్ని జాగ్రత్తగా భయభక్తులు కలిగి ఆచరించండి. హృదయపూర్వకముగా దేవుని స్తుతించండి. సత్యవాక్యమును ధ్యానించండి. ఆరాధన హస్తములెత్తి చక్కగా చేయండి. దేవుడు మీకు సహాయకుడై ఉంటారు. దేవుడు మిమ్మల్ని దీవిస్తారు, ఆయన ఆశీర్వదిస్తారు, బలపరుస్తారు. ఆయన సంతోషించి మీ పట్ల గొప్ప కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మనుషుల సహాయం కోసం చూసి కృంగిపోయి ఉంటే ఈ వాగ్దానమును బట్టి మీకు దేవుడు సహాయము చేస్తారు. మీరు కార్యాలు చేయండి. ప్రభు యొక్క సత్యవాక్య మందిరంలో ఉండండి. దేవుడు మీకు సహాయం చేస్తారు. ఆయన జీవితాంతం స్తుతించండి. దేవుడు మీకు సహాయం చేయబోచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డారా, మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలు నాయన ఏ సహాయము కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అయ్యా, మీరే నాయన మా సహాయకుడు అయ్యా. ఎబెనెజరు అయినటువంటి మా దేవుడవు నీవు నాయన. అయ్యా, నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. యెహోవా నిస్సి, యెహోవా షమ్మా, యెహోవా షాలోం, అయ్యా మీకు వందనాలు ప్రభువా అని కృతజ్ఞతాస్తుతులు నాయన. నీవే నీ బిడ్డలకి నాయన స్వస్థత దయచేయమని అడుగుచూ ఉన్నాను అయ్యా. ధ్వజమును నిలువబెట్టమని అడుగుచూ ఉన్నాను అయ్యా. వారి జెండా ఎగరవేయుటకు అయ్యా, విజయ జెండా ఎగరవేయుటకు సహాయము చేయుదురుగాక. మీరే కృపను చూపమని అడుగుచూ ఉన్నాను నాయన. ప్రభువా, బిడ్డలు ఏ అయ్యా తన అపనిందల్లో ఉన్నారో ప్రభువా, అపజయాల్లో ఉన్నారో ప్రభువా, మీరే సహాయము చేసి మీ బిడ్డలకు జయమును అనుగ్రహించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా బలపరిచి ఆశీర్వదించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.